Next question.
Right, second question Satyam.
Yeah, రెండవ ప్రశ్న మేము అడిగింది శ్రీరాముడు శ్రీరాముడి విల్లు పేరేమిటి అంటే ఆయన బౌ అండ్ ఆరో ఉంటుంది కదా, దానికి సంబంధించిన ప్రశ్న, శ్రీరాముడి విల్లు పేరేమిటి.
ఆయన చేతిలో ఉన్న
దీనికి కూడా అనూహ్యమైన రెస్పాన్స్ వచ్చింది అండ్ నైంటీ నైన్ పర్సెంట్ దీనికి కూడా సరైన సమాధానాలే చెప్పారు.
సమాధానం ఏంటి అంటే, దానికి సమాధానం అమ్మా ఒక మాటలో సమాధానం చెప్పండి.
ఒక్క మాట అంటే కోదండం.
మళ్ళీ మాట్లాడదామా మనం? లక్కీ విన్నర్ని తీసి ఆ తర్వాత ఇంకొంచెం దీని మీద ఎలాబరేట్ చేసుకుందాం.
ఓకే,
సో సమాధానం
కోదండం.
కోదండం
కోదండం. శ్రీరాముడి విల్లు పేరు ఏమిటి? దానికి సమాధానం కోదండం.
కోదండం.
మరి ఈ కోదండం అనే సమాధానాన్ని చాలామంది రాసి పంపించారు. సో సెకండ్ క్వశ్చన్కి సంబంధించిన లక్కీ విన్నర్స్ విన్నర్ ఎవరు అవుతారో చూద్దాం. ఎందుకంటే సరే సరైన సమాధానం చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. Let's see ఈసారి ఎవరికి వస్తుంది అన్నది. ఓ రెండు వచ్చాయి. Okay okay three five three four one ఇది మనకు వచ్చిన number three five three four one.
ఓ my God,
Yes, ఈ నెంబర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ ఎవరిది అన్నది ఇమీడియట్గా మా వాళ్ళు ట్రేస్ చేసి కనుక్కుంటారు. సో మనకు వచ్చిన రెస్పాన్సెస్ అన్నిటినీ కూడా నెంబర్స్ మనం పెట్టుకున్నాం serial number wise. So three five three four one అంటే గుడ్ రెస్పాన్స్ సత్య.
ఎంత రెస్పాన్స్ వచ్చిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ పర్టికులర్ క్వశ్చన్కి. అంటే మేబీ ఫస్ట్ క్వశ్చన్ మనం అడిగే నాటికి మేబీ అంత తెలియదేమో చాలామందికి, రెండో క్వశ్చన్ నాటికి అవేర్నెస్ ఎక్కువ వచ్చేసి ఉండొచ్చు.
అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో టీవీ నైన్ రామాయణం క్విజ్ నిర్వహించింది. This quiz is brought you by Manepally Jewellers Private Limited, Malka Komaraiah Foundation, Akshaya Sadguru Silver Palace. Right, మరి మొత్తం ఆరు ప్రశ్నలు సంధించింది టీవీ నైన్. ఆరిటికి చాలా మంది సమాధానాలు పంపించారు, కొన్ని వేలాది మంది. వాటిలోంచి లక్కీ విన్నర్స్ని ఇప్పుడు మనం సెలెక్ట్ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ ఆన్సర్ ఫస్ట్ క్వశ్చన్కి సంబంధించి లక్కీ విన్నర్తో ఆల్రెడీ మనం మాట్లాడాము, గిఫ్ట్ వాళ్ళకి వెళ్తుంది. And second question second question ఇందాక మనం మాట్లాడాం, శ్రీరాముడి విల్లు పేరు ఏమిటి? దీనికి సరైన సమాధానం కోదండం. కోదండం అనే సమాధానాన్ని రాసిన వాళ్ళలో నుంచి లక్కీ విన్నర్ని కూడా మనం ఇందాక పిక్ చేశాము. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. హలో, ఓ వీడియో కాల్లో అందుబాటులో ఉన్నారు.
ఫోన్ లైన్లో కాదు, వీడియో లైన్లో అందు వీడియో కాల్లోకి అందుబాటులోకి వచ్చారు.
రైట్, హలో
ఎస్, విశాఖపట్నం నుంచి
మౌనిక గారు.
Kone Kone Mounika.
Oh nice, congratulations Mounika గారు.
Thank you madam.
Mounika, ఏం చేస్తుంటారు మీరు?
నేను విప్రోలో జాబ్ వచ్చిందండి, ఆఫర్ లెటర్ వెయిట్ చేస్తున్నానండి.
ఓ సో స్వామివారి
ఇంకేంటి, రామ రాముల వారి అనుగ్రహం కూడా మీకు ఈ రూపంలో వచ్చేసింది.
ఆశీస్సులు కూడా దొరికినట్టుగా అయింది ఇప్పుడు.
Yes yes madam, really
so ఎట్లా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
It's God blessing for us.
అంటే ఇక్కడ చాలా క్విజులు.
Okay, so వెంటనే ఆన్సర్ చేశారా? ఎవరినైనా అడిగి సమాధానం పంపించారా, లేకపోతే మీకు ముందే తెలుసా?
చిన్న చిన్నజీయర్ స్వామి గారిది మేము ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నామండి రామాయణం, అందుకని మాకు తెలిసింది.
అచ్చా అచ్చా అచ్చా, సో ఆ కార్యక్రమాన్ని చూస్తున్నారు అనమాట.
ఓహో, Nice nice.
Okay
so మీరు అయితే క్వశ్చన్ టీవీ నైన్ అడిగింది, కింద సమాధానం పంపమంది అని పంపించారు, కానీ మనల్ని సెలెక్ట్ చేస్తారా, మన పేరు ఉంటుందా లేదా, నిజంగా జరుగుతుందా లేదా ఇదంతా అని అనుకున్నారా? మీకు అనుమానం కలిగిందా?
అనుకున్నామండి, కానీ దేవుడిని కోరుకున్నాం, వస్తుందని అనిపించింది.
ఓకే, ముప్పై కాదు, మీతో పాటు సమాధానాలు కరెక్ట్ సమాధానాలు ఈ పర్టికులర్ క్వశ్చన్కి సమాధానాలు చెప్పిన వాళ్ళలో ముప్పై ఐదు వేల మందికి పైగా ఉంటే అందులో మీరు సెలెక్ట్ అయ్యారు.
Nice nice, very nice.
ఇందులో గిఫ్ట్ చిన్నదా పెద్దదా కాదు, ఒక అద్భుతమైన కార్యక్రమంలో, అది కూడా రామకార్యంలో, ఆ ప్రశ్నకి సమాధానంలో అంతమందిలో మీరు ఒక్కరు సెలెక్ట్ అయ్యారు.
రాముల వారికి సంబంధించిన గిఫ్ట్ అంటే అది ప్రైస్లెస్, అంతే, దానికి వెల కట్టలేం మనం.
అంతా దేవుడి దయండి.
ఎస్,
సో హార్టీ కంగ్రాచులేషన్స్ మౌనిక గారు.
జై శ్రీరామ్.
అలాగే కొత్త జాబ్ కూడా వచ్చిందంటున్నారు.
Thank you sir, thank you madam.
మీ మీ కెరియర్లో చక్కగా ఉన్నతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
Thank you so much madam. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.